బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అంటే ఇప్పుడు క్రికెట్ ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ కదా, బెట్టింగ్ యాప్స్ సంబంధించింది
ఎడిటింగ్ చేసి పెట్టుకున్న తర్వాత పైసలు విత్ పైసలు మనం ఒక యాప్లో వేసి విత్డ్రా చేస్తున్నాము అనేసి అంటే హండ్రెడ్ పర్సెంట్ అది బెట్టింగ్ యాప్ అవుతుంది. అంటే ఏది ఏది గేమ్ ఆడతాం చూసినావా, అది బెట్టింగ్ యాపే అవుతుంది.
బెట్టింగ్ యాప్స్ అయితే అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాంటసీ అయినా బెట్టింగ్ యాపే అవుతుంది. అడుగుదాం ఒకసారి భాస్కర్ని, చేసిండా లేదా అనేసి.
ఆ, అడగండి, ఆ,
ఓకే, హలో అన్న నమస్తే
నమస్తే చెప్పు.
అన్న, బాగున్నావా
బాగున్నా బాగున్నా.
అన్న? గత సంవత్సరం రమ్మీ నోబుల్ అనే ఒక యాప్ ఏదైతే డ్రాగన్ వర్సెస్ టైగర్ ఉంటుందో ఆ అది అంటే నీకు తెలిసి చేసినావా తెలియక చేసినావా డబ్బులు అవసరం ఉండి చేసినావా, అది అవుట్ ఆఫ్ కన్వర్జేషన్.
ఓకే,
నేను లైవ్లో ఉన్నా, యాక్చువల్గా టెలికామ్ ఏమంటారు రూల్ ప్రకారం నీకు నేను లైవ్లో ఉన్నా అని చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నేను లైవ్లో ఉన్నా, నాతో పాటు వాదించడానికి బజ్జీల బండి నరేష్ అయితే నాతో ఉన్నాడు అనమాట. గత సంవత్సరము నువ్వు బెట్టింగ్ యాప్ ఒకటి చేసినావా లేదా, అది రమ్మీ నోబుల్,
ఏదో హ్యాపీ ఏదో అన్నారు ఇందాక, అది
రమ్మీ నోబుల్ అన్న.
అది నేను చేసిన ఒకసారి.
రైట్ అన్న, thank you అన్న, thank you so much అన్న, thank you. ఏం లేదన్న, చిన్న చిన్న క్లారిటీ అంతే. Okay, thank you, thank you.
Okay okay.
చేయి డిలీట్ చేయి ఫోన్, ఆయన ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చేసి.
చేస్తా, కంగారు ఎందుకు? నేను ఆ వీడియో చూడాలి కదా. మీరు మీరు మాట్లాడుకుంటే మీకు మీకు ఫస్ట్ పరిచయాలు కూడా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఆ వీడియో నేనైతే చూడాలి కదా. ఇప్పుడు సరే అన్న, నేను ఏమంటున్నా అంటే జల్దీ చేస్తా అని చెప్పిన, కెమెరా ముందర చెప్పిన హండ్రెడ్ శాతం.
ఓకే ఓకే.